హాయ్ హలో, వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తిన్నారంటే ఇంకా అస్సలు వదలరంటే వదలరండి. ఒక్కసారి ఈ పచ్చడి వేసుకొని మీరు తిని చూడండి, మళ్ళీ మళ్ళీ పచ్చడి చేసుకోవాలనుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మామిడికాయ పచ్చడితోటి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టపడి తినే ఈ మామిడికాయ పచ్చడి అండి. ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవండి. నేనైతే మన ఇంట్లో ఉన్న వాటితోటే నేను చేస్తున్నాను. ఇవి దగ్గర దగ్గర ఒక పది మంది తినొచ్చండి ఈ పచ్చడి వేసుకొని. నేను శనగ పలుకులు, ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, టమాటీ పళ్ళు, ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ తీసుకున్నానండి. ఇది ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా మీకు చెప్తానండి. ముందుగా మామిడికాయని తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని రెండు టమాటీ పళ్ళు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని కారంగా ఉన్న ఇరవై పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం కారం లేకపోయిందనుకోండి ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. నేనైతే దగ్గర దగ్గర ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, రెండు టమాటీ పళ్ళు కట్ చేసి వేసుకున్నానండి. ఇవి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటీలు, ఈ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు, ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలేనండి. నేను వెల్లుల్లి పాయనే వేయలేదు, ఏకంగా నాలుగే నాలుగు పాయలు వేసాను. ఇంతేనండి. ఆయిల్ వేసుకొని మనం ఇవి బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని కొంచెంసేపు ఉంచేసి మళ్ళీ మూత తీసేయండి, ఎందుకంటే నీరు పట్టేస్తుంది. మూత తీసేసాక ఇలా చూసారు కదా, ఇలా బాగా ఈ టమాటీ పళ్ళు, మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు ఇవి బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఈ వేగిన మిశ్రమంలోని మనం నేను చూపించే చనా పలుకుల్ని నేను వేపి పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను ఎక్కువగా చనా పలుకులు తెచ్చుకుంటాము. చాలామంది చనా పలుకులు అప్పటికప్పుడు ఏదైనా డిష్ చేసేటప్పుడు వేపుకుంటుంటారు చట్నీలకి కూడా. అలా కాకుండా ఈజీగా సింపుల్గా ఎక్కువ మోతాదులో తెచ్చుకునేటప్పుడు ఏపేసి ఉంచుకున్నాం అనుకోండి, ఏ చట్నీలోకైనా సింపుల్గా ఈజీగా ఈ చనా పలుకుల చట్నీ చేసుకోవచ్చు. ఈజీగా మనకు అన్నిటిలోకి యూజ్ అవుతాయి అన్నమాట. చనా పలుకులు కూడా పాడవు ఏపేసి ఉంచుకున్నామంటే. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. ఈ వేగిపోయిన దాంట్లో ఇగోటండి ఈ చనా పలుకుల్ని నేను తొక్క తీయలేదు, ఇలాగే ఈ చనా పలుకుల్ని నేను వేపేసి పెట్టుకున్న చనా పలుకుల్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని బాగా వేపుకోవాలండి.
ఇప్పుడు మనం ఇది బాగా మిక్సీలో వేసుకోవాలి.
ఇది బాగా వేపుకొని ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ ఇప్పుడు మనం ఇది కొంచెం చల్లారనివ్వాలండి. ఒక పది నిమిషాలు ఉంచేసామంటే చల్లారుతుంది. ఇప్పుడు మిక్సీలోని మనం ఇప్పుడు ఇవి వేపి పెట్టుకున్న ఉంచుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని వేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసి మనం మిక్సీ చేసుకోవాలండి.
ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
వాటర్ మాత్రం వేయకండి. చూసారు కదా, ఇగో ఇలా ఇలా మిక్సీ చేసుకోవాలండి. వాటర్ వేయకండి. ఇప్పుడు మళ్ళీ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత అందులో నేను చూపించిన కప్పు కారం చూపించాను కదండి. మీకు ఎక్కువ కారం వద్దు అంటే కొంచెమే వేసుకోండి. నేనైతే ఈ మామిడికాయకి, ఇది మామిడికాయ చాలా పుల్లగా ఉంది, మాకు ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ కారం ఉండవండి. అయితే నేను ఈ కారాన్ని ఇప్పుడు ఆయిల్లో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఈ కారంలోని బాగా కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ఈ మామిడికాయ పచ్చడి అండి. ఎప్పుడు మనం మామిడికాయ ఊరగాయలు పెట్టుకుంటాము.